ఇక నవాజ్ పార్టీతో పొత్తుకు భుట్టో సుముఖత, ఇది ఎక్స్పెక్ట్ చేసిందే. పాక్లో సంకీర్ణ ప్రభుత్వానికి ఏర్పాటు చర్చల్లో పురోగతి. ఇమ్రాన్ ఖాన్ అనే ఒక పాకిస్తాన్ మాజీ ప్రధానిని ఆ దేశం ఎంత బాగా సత్కరించిందో మనం చూసాం. ఆయనకి ఇప్పుడు ఇంకెప్పటికీ బయటికి రాలేడు. మళ్ళీ ఆర్మీ తలుచుకుని జాలి చూపిస్తే తప్ప ఇమ్రాన్ ఖాన్ బయటికి రాడు. అక్కడ ఉన్నటువంటి దేశ ప్రజల్లో ఈ పాక్ ఆర్మీ చేష్టలపై పూర్తి వ్యతిరేకత వచ్చింది అని చెప్పేసి మనకి గడిచినటువంటి పాకిస్తాన్లో గడిచినటువంటి ఎన్నికలు వాటి ఫలితాల్లో మనకు కనిపించింది. ఇమ్రాన్ ఖాన్ పార్టీని, పార్టీ సింబల్ని పూర్తిగా రద్దు చేసేసినప్పటికీ కూడా స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడిన ప్రతి ఒక్కరూ మ్యా అంటే తొంభైకి పైగా తొంభై ఐదుకు పైగా సీట్లను గెలుచుకొని పెద్ద పార్టీగా అవతరించింది ఇమ్రాన్ ఖాన్. జైలు నుంచే, ఆయన జైలు నుంచి కూడా మాట్లాడడానికి లేదు, ఇమ్రాన్ ఖాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మాట్లాడడం జరిగింది. ఇన్నింటి నడుమ అతగాడు ఒక తొంభై ఐదు సీట్లు సాధించుకున్నా వాల్యూ లేకుండా అక్కడ ఒక నలభై ఈ వీడు నవాజ్ షరీఫ్ ముందు అవినీతి ఆరోపణలతో బయటకు వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ ఆర్మీ దయతో లోపలికి వచ్చిండు. అతను భుట్టోతో అంటే రెండు పార్టీలు కలిసి ఇప్పుడు అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు, దాంట్లో డౌటే లేదు. అంటే మన భారతదేశంలో కొంతమంది మేధావులు ఉంటారు, పాకిస్తాన్ జీడిపితో పోలిస్తే భారత్ జీడిపి చాలా దారుణంగా ఉంది, పాకిస్తాన్లో స్వేచ్ఛ సౌభ్రాతృత్వం కనిపిస్తూ ఉంది, అక్కడ మైనారిటీలకు సంరక్షణ ఉంది, సురక్షితంగా ఉన్నారు, మనం ఇంత పెద్ద దేశం అని చెప్పుకుంటున్నాం, మనం ఎందుకు ఇలా ఉన్నామని చెప్పేసి పిచ్చి పిచ్చి ఎగ్జాంపుల్స్తో మాట్లాడుతూ ఉంటారు. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యానికి పెద్ద ఉదాహరణగా దీన్ని చెప్పుకోండి ఇప్పుడు బాకాలోది.